గత ప్రభుత్వంలో ఎంపీగా ఉన్న నాపై గౌతమి సూపర్ బజార్ స్థలం గురించి అవినీతి ఆరోపణలు చేసిన ప్రస్తుత ఎమ్మెల్యే ఆదిరెడ్డి వాసు ఇప్పుడు వాటిని నిరూపించి వాస్తవాలు ఏమిటో తేల్చాలని మాజీ ఎంపీ, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర అధికార ప్రతినిధి మార్గాని భరత్ రామ్ సవాల్ విసిరారు. ఐదు కోట్ల రూపాయలు నాకు ముడుపులు ఇచ్చినట్లుగా అప్పట్లో విమర్శించి ప్రస్తుతం ఎమ్మెల్యేగా ఉండి కూడా ఎందుకు నిర్మాణం ఆపటం లేదని ఆయన ప్రశ్నించారు. స్థానిక ప్రభుత్వ పశువుల ఆసుపత్రి ఎదురుగా గల గౌతమి సూపర్ బజార్కి సంబంధించిన స్థలంలో నిర్మిస్తున్న భవంతి వద్ద బుధవారం వైకాపా శ్రేణులతో కలిసి భరత్ ఆందోళన నిర్వహించారు.
అవినీతి ఎమ్మెల్యే, అవినీతి ఎమ్మెల్యే, అవినీతి ఎమ్మెల్యే, అవినీతి ఎమ్మెల్యే, అవినీతి ఎమ్మెల్యే, జై జగన్, జై జగన్, జై జగన్. భరతన్న నాయకత్వం, భరతన్న నాయకత్వం, భరతన్న నాయకత్వం, భరతన్న నాయకత్వం. అక్రమ కట్టడం, అక్రమ కట్టడం, అక్రమ కట్టడం, అక్రమ కట్టడం, అక్రమ కట్టడం, అక్రమ కట్టడం, అక్రమ కట్టడం.
ఐదు కోట్ల అవినీతి, ఐదు కోట్ల అవినీతి. Gautami super Bazaar, Gautami super Bazaar, Gautami super Bazaar. అక్రమ కట్టడం, అక్రమ కట్టడం, అక్రమ కట్టడం. గౌతమి సూపర్ బజార్, గౌతమి సూపర్ బజార్. ఐదు కోట్ల అవినీతి, ఐదు నిరూపించాలి, నిగ్గు తేల్చాలి. ఐదు కోట్ల అవినీతి, ఐదు కోట్ల అవినీతి, ఐదు కోట్ల అవినీతి.
సూపర్ బజార్ బిల్డింగ్ వెంటనే, సూపర్ బజార్ బిల్డింగ్ వెంటనే, ఐదు కోట్లు వెంటనే నిగ్గు తేల్చాలి. ఐదు కోట్లు, ఐదు కోట్లు వెంటనే నిగ్గు తేల్చాలి. ఐదు కోట్లు వెంటనే, ఐదు కోట్లు నిండు వెంటనే, ఐదు కోట్లు నిండు వెంటనే, ఐదు కోట్లు నిన్ను వెంటనే, సూపర్ బజార్ వెంటనే, సూపర్ బజార్ వెంటనే, సూపర్ బజార్ వెంటనే. భర్త గారి నాయకత్వం, భర్త గారి నాయకత్వం, భర్త గారి నాయకత్వం, జగన్ గారి నాయకత్వం. సూపర్ బజార్ అవినీతి వెంటనే, సూపర్ బజార్ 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 వెంటనే.
ఈరోజు గోకవరం బస్ స్టాండ్ దగ్గర పశువుల ఆసుపత్రికి ఎదురుగుండా మూడు ఫ్లోర్ల బిల్డింగ్ కన్స్ట్రక్షన్ జరుగుతూ ఉంది.
ఇది గతంలో ఇక్కడ స్థానికంగా ఉన్న శాసనసభ్యుడు నా పైన ఆరోపణ చేశాడు. ఏమని ఆరోపణ చేశాడంటే, ఈ స్థలంలో నేను అక్రమంగా అన్యాయంగా ఒక గుత్తేదారుడికి ఇప్పించాను, దాంట్లో నాకు ఐదు కోట్ల రూపాయలు ముడుపులు అందిని అని చెప్పేసి ఇదే శాసనసభ్యుడు నా పైన ఆరోపణ చేశాడు. ఇక్కడ నేను ఇవాళ ప్రశ్నిస్తా ఉన్నా, ఇదే మూడు ఫ్లోర్లు బిల్డింగ్ కడతా ఉంటే ఇక్కడ ఉన్న స్థానికంగా ఉన్న శాసనసభ్యుడు నిద్రపోతా ఉన్నాడా అని అడుగుతున్నా. ఇవాళ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ శ్రేణులందరూ కూడా ఇవాళ మేము వచ్చాం. ఐదు కోట్ల రూపాయల ఆరోపణ నువ్వు చేసావు, అది నిరూపించు. ఇరవై ఐదు శాతం కమిషన్లు ప్రతి వర్క్లోనూ తీసుకున్నానని నువ్వు నా పైన ఆరోపణలు చేసావు, అది నిరూపించు. ఇవాళ నీ పైన బాధ్యత ఉందా లేదా అని అడుగుతున్నా. అంటే ఎలక్షన్లో అన్యాయంగా అక్రమంగా నువ్వు పాంప్లెట్లు జల్లించేసి ప్రజల్ని తప్పుదారి పట్టించి అన్యాయంగా గెలిచిన గెలుపు కూడా ఒక గెలిపేనా అని అడుగుతా ఉన్నా. లక్షలాది పాంప్లెట్లు నువ్వు ఊరంతా కూడా జల్లావు. ఐదు కోట్ల అవినీతి జరిగింది, ఇరవై ఐదు శాతం కమిషన్ తీసుకున్నానని చెప్పేసి నువ్వు ప్రజలు నిజంగా అనుకుని ఉంటుంటారు కొంతమంది. ఏమన్నానంటే నిజంగా ఇంత డబ్బు ఖర్చు పెట్టి ఎంపీ అయ్యాడు కదా, ఇతను కూడా ఎంతో కొంత కమిషన్లు తీసుకున్నాడేమో అని కొంతమంది అనుకోవచ్చు. ఇవాళ చెప్తున్నా, రాజకీయాల్లో ఒక కొత్త ఒరవడి తీసుకురావడానికి ఇవాళ మేము రాజకీయాల్లోకి వచ్చాము. కోట్ల రూపాయల ఆస్తులు అమ్ముకున్నాం, కానీ నీకులాగా నీ తండ్రిలాగా అక్రమంగా అన్యాయంగా సంపాదించిన సందర్భాలు లేవు. నువ్వు ఈ పదవిని అడ్డు పెట్టుకుని ఊర్లో ఉన్న వ్యాపారస్తులందరినీ కూడా పట్టి పీడించి చీట్లు కట్టించుకునే కార్యక్రమం చేస్తున్నావు. ఒక పక్కనేమో శాండ్ మాఫియా చేస్తున్నావు, ఇంకో పక్కనేమో లిక్కర్లో మొత్తం మీ తాలూకా సంబంధించిన వ్యక్తులే లిక్కర్లో ఉన్నారు. లిక్కర్ రేట్లు కూడా విపరీతంగా ఎంఆర్పి కన్నా పెంచే కార్యక్రమం చేస్తా ఉన్నారు. ఇంకో పక్కన భూ కబ్జాలు జరుగుతున్నాయి. ఇలాగా ప్రభుత్వ స్థలము మూడు ఫ్లోర్లు బిల్డింగ్ కడుతున్నావు, అదే నీ సొంత స్థలం అయితే నువ్వు ఇలా ఖాళీగా కూర్చుంటావా అని అడుగుతున్నా. ఎవరో అన్యాయంగా అక్రమంగా నీ సొంత స్థలంలో ఎవరైనా బిల్డింగ్ కడితే నువ్వు ఖాళీగా కూర్చుంటావు అని అడుగుతున్నా. అది ఒకవేళ కోర్టులో ఉన్నా కూడా కోర్టును వెకేట్ కోర్టులో ఉన్న ఆర్డర్ను వెకేట్ చేయించి నువ్వు నీ స్థలాన్ని నువ్వు స్వాధీనపరచుకుంటావా లేదా? మరి అలాంటప్పుడు నువ్వు ఒక ప్రజాప్రతినిధిగా ఉన్నప్పుడు మరి ప్రభుత్వానికి సంబంధించిన ప్రజలకు సంబంధించిన ఆస్తి అన్యాక్రాంతం అయినప్పుడు కాపాడాల్సిన బాధ్యత నీ పైన ఉందా లేదా? ఒకవేళ నీకు చేత కాకపోతే ఈ ఆస్తులు నేను కాపాడలేనని నువ్వు చేత కాకపోతే నువ్వు దిగిపో, దిగిపో, దిగిపోయి రాజీనామా చెయ్యి. అంతేగాని నీ ఇష్టం వచ్చినట్టు ఆరోపణలు చేయడం కాదు. అన్యాక్రాంతం జరిగిందని చెప్తున్నాం. ఇవి ఒక పక్కనేమో మూడు ఫ్లోర్లు బిల్డింగ్ కడతా ఉన్నారు. ఇవాళ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున మేము పూర్తి స్థాయిగా డిమాండ్ చేస్తా ఉన్నాము, ప్రభుత్వాన్ని కూడా డిమాండ్ చేస్తా ఉన్నాము, మీరు ఇమీడియట్ గా ఈ అక్రమ కట్టడాన్ని ఆపండి.
ఆపని పక్షంలో ఖచ్చితంగా ప్రజా కోర్టులో మిమ్మల్ని అందరినీ కూడా నిలబెడతామని కూడా ఈ సందర్భంగా తెలియపరుస్తూ, మరి రాబోయే రోజుల్లో ఖచ్చితంగా మేము చెప్తా ఉన్నాం, ఒకవేళ నీకు చేత కాకపోతే మేమే హైకోర్టులో ఇంప్లీడ్ అయ్యి అది ఆపే కార్యక్రమం కూడా చేస్తామని కూడా ఈ సందర్భంగా తెలియపరుస్తూ, నువ్వు ఒక ప్రజాప్రతినిధిగా ఉన్నప్పుడు ఇమీడియట్ గా ప్రజలకు సంబంధించిన ఆస్తిని కాపాడే ప్రయత్నం ప్రయత్నం కాదు, కాపాడాల్సిన బాధ్యత నీదని కూడా ఈ సందర్భంగా తెలియపరుస్తున్నాం. గౌతమి సూపర్ బజార్ స్థలము మూడు వందల గజాలు స్థలాన్ని గతంలో నేను ఐదు కోట్ల రూపాయలు అవినీతి చేశానని మరి ఇక్కడ ఉన్న స్థానిక శాసనసభ్యులు ఆరోపణ చేశాడు. ఐదు కోట్ల రూపాయలు డబ్బు నాకు ముట్టిందని ఈ కనిపించే ఈ బిల్డింగ్ మూడు ఫ్లోర్లు బిల్డింగ్ కట్టేస్తున్నారు. మరి ఐదు కోట్ల రూపాయలు అవినీతి నేను చేసినప్పుడు నువ్వు ఇక్కడ స్థానికంగా ఎమ్మెల్యే కింద ఉన్నావు, దీన్ని ఎందుకు ఆపలేకపోతున్నావు? ఇప్పుడు అవినీతి నాకు ఇచ్చినప్పుడు, డబ్బు నాకు ఇచ్చినప్పుడు ఆ కాంట్రాక్టర్ ఎవరైతే ఇది తీసుకున్నారో, ఈ స్థలం పాడుకున్నారో వాళ్ళు ఎదురుగుండా పెట్టు. ఏమయ్యా ఈ స్థలం ఖరీదంతా, నువ్వు నాకు ఐదు కోట్ల రూపాయలు ఎప్పుడు ఇచ్చావు, ఎక్కడిచ్చావు, ఏ రూపేణ ఇచ్చావు నిరూపించాల్సిన అవసరము ఆరోపణ చేసిన శాసనసభ్యుడికి లేదా అని ఇవాళ మేము ప్రశ్నిస్తా ఉన్నాం. ఐదు కోట్ల రూపాయలు ఇచ్చారని నాకు చెప్తున్నారు, మరి బిల్డింగ్ ఎలా కడుతున్నారు? ఒకవేళ కోర్టు ఆర్డరే కనుక ఉంటే నువ్వు చెప్పిన అంశం ఏంటి? అన్యాయంగా అక్రమంగా ఈ స్థలాన్ని లీజులు రాయిపించుకున్నారు, మరి అది క్యాన్సిల్ చేయించాలి కదా. హైకోర్టుకు వెళ్ళి ఒకవేళ అన్యాయంగా అక్రమంగా కనుక నిజంగానే జరిగితే అది క్యాన్సిల్ చేయించాలి కదా, ఎందుకు చేయించలేకపోయావు? నువ్వు ఏం చెప్తున్నావు? ఒక పక్కన మా మామ అచ్చెన్నాయుడు గారు దీనికి మొత్తం అంతా కూడా నేను చెప్పున్నాను, అది క్యాన్సిల్ చేస్తున్నారని చెప్పేసి చెప్పిన వ్యక్తి ఇదే వ్యక్తి. ఇంకో పక్కన మా బామర్ది ఉన్నాడు అన్నావు, ఇంకో పక్కన మా భార్య ఎక్స్ఎమ్మెల్యే అన్నావు. ఇన్ని మాటలు చెప్పి రాజమండ్రికి నువ్వు శాసనసభ్యుడి కింద ఉండి ఇక్కడ అక్రమంగా మూడు ఫ్లోర్లు బిల్డింగ్ కడతా ఉంటే ఎందుకు నువ్వు ఆపలేకపోతున్నావు అని అడుగుతున్నా. ఐదు కోట్ల రూపాయలు నాకు డబ్బు ఇస్తే ఆ డబ్బు నిరూపించమని నేను చెప్తా ఉన్నా, ఎందుకు చేయలేకపోతున్నావు అని అడుగుతున్నా. ఎంత అక్రమంగా అన్యాయంగా మరి ప్రభుత్వ ఆస్తిని మరి స్వాహా చేసే కార్యక్రమం కనబడతా ఉంటే నువ్వు నిద్రపోతున్నావా అని అడుగుతున్నా. ఒకవేళ నీదే గనక ఈ ఆస్తి నీ సొంత ఆస్తి అయితే, మీ సొంత స్థలంలో ఎవరైనా అక్రమార్కుడు బిల్డింగ్ కడతా ఉన్నాడు అని అంటే నువ్వు ఇలా నిమ్మక నీరెత్తినట్టు నువ్వు అలా ఖాళీగా ఉంటావా అని అడుగుతున్నా.
నీ సొంత ఆస్తిలో ఎవరైనా అక్రమంగా బిల్డింగ్ కడితే దాన్ని ఆపే కార్యక్రమం చేస్తావా లేదా? మరి ప్రజా ప్రతినిధిగా నువ్వు ఉన్నప్పుడు మరి ప్రజలకు సంబంధించిన ఆస్తిని అన్యాక్రాంతం జరుగుతున్నప్పుడు నువ్వు ఎందుకు నిమ్మక నీరెత్తి ఉన్నావు అని ఇవాళ ప్రశ్నిస్తా ఉన్నాం. దీనికి సమాధానం లేదు, అధికారుల దగ్గర నుంచి సమాధానం లేదు, కోర్టులో ఉంది అని చెప్పి అలా ఖాళీగా వదిలేస్తా ఉన్నారు. నేను అడుగుతా ఉన్నా, ఇవాళ మున్సిపల్ కార్పొరేషన్ వారు దీనికి బిల్డింగ్ పర్మిషన్ ఇచ్చారు. సెట్ బ్యాక్స్ ఎక్కడైనా కనబడతా ఉన్నాయండి? రోడ్డు మీదకి నేరుగా కట్టేశారు. మూడు రోడ్లు స్థలం కనబడతా ఉంది. ఆ మూడు రోడ్ల స్థలంలో కనీసము మూడున్నర మీటర్లు అంటే కనీసం పది అడుగులు నాలుగు పక్కల ఖాళీ జాగా వదలాలి. అసలు ఈ స్థలం ఎంత ఉంది? మీరు నాలుగు పక్కల పదిహేను అడుగులు చొప్పున స్థలము గనక వదిలితే మూడు ఫ్లోర్లు బిల్డింగ్ కడుతున్నప్పుడు సెట్ బ్యాక్స్ ఫాలో ఎందుకు కావట్లేదు? ఇది అనాథరైజ్డ్ ఇల్లీగల్ కన్స్ట్రక్షన్ అవుతుందా లేదా అని వాళ్ళు ప్రశ్నిస్తున్నాం. ఇంత దారుణంగా నిస్సిగ్గుగా ఇవాళ రాజమండ్రి నడిబొడ్డులో కోట్ల రూపాయలు విలువ చేసే స్థలము అన్యాక్రాంతం అయిందని ఇదే ఎమ్మెల్యే చెప్తున్నాడు. మళ్ళీ ఇక్కడ చూస్తేనేమో బిల్డింగ్ ఎక్కడ ఆగట్లా, పదిహేను రోజులకు ఒక ఫ్లోర్ వేసేస్తా ఉన్నారు. మరి ఈ రకంగా జరుగుతున్నప్పుడు ఎందుకు ఆపట్లేదు? ప్రజలందరూ కూడా ఒక్కసారి గమనించాలి. ఈ ఈవీఎం ఎమ్మెల్యే, నేను ఉత్తిని అనట్లా, నువ్వు నిజంగా నా పైన ఆరోపణ చేసావు, ఇరవై ఐదు శాతం కమిషన్ తీసుకున్నాను ప్రతి వర్కుల్లోనూ అని. మరి నువ్వు ఇప్పుడు అధికారంలోకి వచ్చున్నావు, సంవత్సరం అయింది. అధికారంలో వచ్చినప్పుడు ఇరవై ఐదు శాతం నేను కమిషన్ తీసుకున్నానని చెప్పి ఎలక్షన్ లో మరి పాంప్లెట్లు జల్లించావు, ఊరంతా పాంప్లెట్లు జల్లించావు. జల్లించినప్పుడు ఆ ఇరవై ఐదు శాతం ఎవరు నాకు కమిషన్ ఇచ్చారు, అది నిరూపించాల్సిన బాధ్యత నీకు లేదా అని అడుగుతున్నా. అంటే కేవలం ఎలక్షన్ లో ఒక అన్యాయంగా ఒక అభ్యర్థిని ఓడించడానికి నువ్వు పాల్పడిన ఒక నీచమైన ఘటన. మొత్తం ఆర్ట్స్ కాలేజీలో వేల సంఖ్యలో పాంప్లెట్లు జల్లించావు, ఆర్టీసీ కాంప్లెక్స్ దగ్గర జల్లించావు, రైల్వే స్టేషన్ దగ్గర జల్లించావు, గోకవరం బస్ స్టాండ్ ఇదే సెంటర్ లో జల్లించావు, దేవీ చౌక్ జల్లించావు. ఊరు ఊరంతా కూడా పాంప్లెట్లు. నిజంగా అనుకుంటారేమో ప్రజలు, కొంతమంది అనుకుంటారు ఏమో ఇన్ని కోట్లు ఇన్ని ఇంత డబ్బు ఖర్చు పెట్టి ఎంపీ అయ్యాడు కదా, నిజంగా కరప్షన్ చేశాడేమో అని కొంతమంది అనుకుంటారు. మరి నువ్వు ఈ బేసిస్ లో ఈ రకంగా నువ్వు ప్రజలకి తప్పుదోవ పట్టించే విధంగా ఈ రకమైన కార్యక్రమాలు చేసావు. నేను ఇవాళ అడుగుతున్నాను, ఇంత అన్యాయంగా ఇంత అక్రమంగా ఇక్కడ కన్స్ట్రక్షన్ జరుగుతున్నప్పుడు ఎందుకు ఆపలేకపోతున్నావు అని అడుగుతున్నా. ఇప్పుడు నే ఇప్పుడేమో మీరేమో తీసుకొచ్చి గోదావరి గట్టు శంకుస్థాపన అంటున్నారు. నిజంగా నాకు ఆశ్చర్యం వేస్తుంది. గతంలో ఆదిమూలపు సురేష్ మంత్రి గారు, మున్సిపల్ శాఖ మంత్రి గారు ఇరవై రెండు కోట్లతో మేము శంకుస్థాపన చేశాము, నూట పాతి కోట్ల రూపాయలు జగన్మోహన్ రెడ్డి గారు స్పెషల్ గ్రాంట్ ఇచ్చారు. ఆ స్పెషల్ గ్రాంట్ లో భాగంగా ఇరవై రెండు కోట్ల రూపాయలు ఆల్రెడీ మీ మున్సిపల్ అకౌంట్ లోకి వచ్చి ఉన్నాయి ఆ డబ్బు.
మరి ఎందుకు మీరు చేయలేకపోతున్నారు? ఇరవై రెండు కోట్లతో చేయాలి కదా, మళ్ళీ దాన్ని కుదించి ఎనిమిది కోట్లతో చేయడం ఏంటి? సరే, అది పక్కన పెడితే ఈ గౌతమి సూపర్ బజార్ యొక్క అవినీతి నిగ్గు తేల్చాల్సిన బాధ్యత ఈ ఎమ్మెల్యే పైన ఉంది. మేము వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున మేము డిమాండ్ చేస్తా ఉన్నాము, అవసరమైతే నువ్వు చేత కాకపోతే, ప్రజా ఆస్తిని కాపాడేది నువ్వు చేత కాకపోతే మేము హైకోర్టులో మేము ఇంప్లీడ్ అవుతాం. మేము ఇంప్లీడ్ అయ్యి ఈ కన్స్ట్రక్షన్ ఆపే కార్యక్రమాన్ని మేం చేస్తాం. నీకు నీకు చిత్తశుద్ధి ఉండి, నీకే కనుక అంకిత భావం ఉండి ప్రజా ఆస్తిని కాపాడాలనే నీకు ఒక దృక్పథం ఉంటే ఇమీడియట్ గా ఇంప్లీడ్ అయ్యి, ఎందుకు గవర్నమెంట్ లోనే ఉంది, గవర్నమెంట్ పైన మీరు అక్కడ ఉన్న దానికి సంబంధించిన జీపీని ఒత్తిడి చేసి దీన్ని ఇమీడియట్ గా బెంచ్ మైక్ తీసుకుని వచ్చి ఇది అన్యాక్రాంతం అవుతుందని ఇమీడియట్ గా హైకోర్టులో ఆపండి. లేని పక్షంలో మేము ఇంప్లీడ్ అయ్యి మేమే ఫైట్ చేస్తాం. ఇవాళ మీకు కనీసం ఇంగిత జ్ఞానం ఉండాలి, సిగ్గుండాలి. ఇవాళ ప్రజా ఆస్తి అన్యాక్రాంతం అవుతున్నప్పుడు మీరు ఆపే శక్తి మీకు లేనప్పుడు మీరు ఎమ్మెల్యేగా ఉంటే ఎంత ఊడిపో.